ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో ఏ శంఖాన్ని పూజిస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలుసుకుందాము. హైందవ సంస్కృతిలో సంగీత వాయిద్యాలకు ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. వాటిని దేవతల నివాసంగా కూడా భావిస్తారు. ఇంట్లో దేవుడి గదిలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని విశ్వసిస్తారు. పూజ సమయంలో శంఖం ఊదడం వల్ల ఇంటి వాతావరణం అంతా శుభ్రం అవుతుంది. విష్ణు పురాణం ప్రకారము లక్ష్మీదేవి శంఖంలో నివసిస్తుందని చెబుతారు. శంఖంలో చాలా రకాలు ఉన్నాయి. హైందవ సంస్కృతిలో వివిధ రకాలైన శంఖాలకు వేర్వేరు ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో శంఖాన్ని ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాన్ని తెలుసుకుందాము. శుభ సమయంలో శంఖానికి పూజ చేయడం వలన ధన సౌభాగ్యాల పెరుగుదల జరుగుతుందని అంటారు. శంఖాన్ని పూజించి దానిలో ఉన్న పవిత్ర జలాన్ని ప్రక్షాళంగా ఉపయోగించడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. శంఖ ధ్వని వలన మెదడు నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతుంది. గృహం లేదా ఆలయంలో శంఖ ధ్వని చేయడం వలన వాస్తు దోషాలు తగ్గుతాయి. శంఖ పూజ వలన భక్తుల స్థిరత, మానసిక ప్రశాంతత లభిస్తుంది. గణేష శంఖం గురించి తెలుసుకుందాము. వినాయకుని పూజలో గణపతి శంఖాన్ని ఉంచడము ప్రత్యేక ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ శంఖాన్ని పూజించడం ద్వారా గణేశుని ఆశీస్సులు లభిస్తాయి. పనిలో అన్ని అడ్డంకులు లేదా ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ శంఖాన్ని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. ఇదంపూరి శంఖం గురించి తెలుసుకుందాము. ఇదంపూరి శంఖాన్ని ఇంట్లో ఉంచడం వలన అదృష్టాన్ని మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది. ఆర్థికాభివృద్ధిని కలిగిస్తుంది. కుటుంబంలో శాంతి మరియు సామరస్యాన్ని నెలకొల్పుతుంది. ప్రతికూల శక్తులను మరియు దుష్ట శక్తులను నివారిస్తుంది. వాస్తు దోషాలను తొలగిస్తుంది. గోపురం శంఖం గురించి తెలుసుకుందాము. గోపురం శంఖము ప్రధానంగా ఆలయాలలో, ముఖ్యంగా విష్ణు ఆలయాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. గోపురం శంఖం అంటే ఆలయ గోపురం వద్ద శంకుని ప్రతిష్ఠించి లేదా శంకుని పూజించడాన్ని సూచించవచ్చు. దక్షిణావృత శంఖం గురించి తెలుసుకుందాము. అన్ని శంఖాలలో దక్షిణావృత లేదా దక్షిణాభిముఖంగా ఉన్న శంఖానికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. సాధారణంగా అన్ని రకాల శంఖాలు ఎడమవైపునకు తెరుచుకొని ఉంటాయి. అయితే ఈ దక్షిణావృత శంఖము కుడివైపునకు తెరుచుకొని ఉంటుంది. ఈ శంఖాన్ని దైవ శంఖంగా పరిగణిస్తారు. ఈ దక్షిణావృత శంఖాన్ని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వసిస్తారు.